Hello guys, welcome back to the day to day review. Hero Dhanush కి హీరోయిన్ నయనతారకి అయితే చిన్న ఇష్యూ అయితే మొదలైంది. ఈ చిన్న ఇష్యూ కాస్త పెద్ద పెద్ద మాటలకి, పెద్ద పెద్ద క్యారెక్టరైజేషన్కి అయితే దారితీస్తా ఉంది. అసలు వీళ్ళిద్దరి మధ్యన గొడవ ఎందుకు స్టార్ట్ అయింది, Dhanush గారు ఎందుకు మాట్లాడట్లేదు, nayantara గారు అయితే చాలా పెద్ద పెద్ద మాటలు అయితే మాట్లాడారు. మరి వాటిలో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది, వీళ్ళిద్దరిలో తప్పు ఎవరిది అని వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. మెయిన్ టాపిక్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నా రివ్యూ మీకు నిజంగా జెన్యున్గా అనిపిస్తేనే ఈ వీడియో ఒక లైక్ చేసి మీ అభిప్రాయం మీద కామెంట్ చేయండి. చివరిగా నన్ను సపోర్ట్ చేయాలి అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. తప్పు ఎవరిది అని చెప్పే ముందు అసలు మ్యాటర్ ఏందో చెప్తాను. 2015లో నానుమ్ the rowdy అనే సినిమా తమిళ్లో రిలీజ్ అయింది, తెలుగులో కూడా రిలీజ్ అయింది, నేను కూడా రౌడీనే అని. ఈ సినిమాలో హీరో వచ్చేసి విజయ్ సేతుపతి, హీరోయిన్ గా nayantara నటించారు. ఈ సినిమాకి డైరెక్టర్ వచ్చేసి విఘ్నేష్ శివన్ అనమాట. ఈయన వచ్చేసి nayantara గారిని పెళ్లి చేసుకున్న హస్బెండ్ అనమాట రీసెంట్ గా. ఈ సినిమాకి ప్రొడ్యూసర్ వచ్చేసి Dhanush గారు. ఈ సినిమాకి సంబంధించిన డైరెక్టర్ విఘ్నేష్ శివన్ ఉన్నారు కదా, ఆయన nayantara గారిని పెళ్లి చేసుకున్న తర్వాత ఒక బయోపిక్ అయితే తీయాలనుకున్నారు వాళ్ళిద్దరు లవ్ స్టోరీకి తగ్గట్టు. సో ఆ సినిమాకి ఈ నానుందా రౌడీ అనే సినిమాలోంచి కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేసుకున్నారు అనమాట. అంటే రెఫరెన్స్ గా కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేసుకున్నారు. సో Dhanush గారు అయితే ఒప్పుకోలేదన్నమాట. Dhanush గారు ఎందుకు ఒప్పుకోలేదంటే ఆ సినిమాకి ప్రొడ్యూసర్ ఆయనే కాబట్టి ఆ సినిమాకి కంప్లీట్ రైట్స్ ఆయనకే ఉంటాయి. సో వాళ్ళ క్లిప్స్ ని యాడ్ చేసుకోవడానికి Dhanush గారు ఒప్పుకోకపోగా డిమాండ్ అయితే చేశారనమాట. 10 కోట్లు డిమాండ్ చేశారు. డిమాండ్ అంటే ఒక బెదిరించడం అనమాట, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే ఒప్పుకోను అన్నట్లయితే మాట్లాడారంట. సో దానికి nayantara గారు కూడా అపోజ్ చేస్తూ మాట్లాడారు. వాళ్ళిద్దరి మధ్యన వాదనలు అయితే పెరిగాయి అనమాట కొంచెం. అంటే పబ్లిక్ లో వాదనలు కాదు, వాళ్ళ పర్సనల్ వాదనలు ఉంటాయి కదా సీక్రెట్ గా, అవైతే వాదనలు నడిచినాయి. సో చివరికి nayantara గారు ఏం చేశారంటే Dhanush గారి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే బయట పెట్టారనమాట. Dhanush గారికి వేరే వాళ్ళు ఎదుగుతుంటే చూడలేరు, Dhanush గారికి కుళ్ళు ఎక్కువ, Dhanush గారి నిజ స్వరూపం ఎవరికి తెలియదు, ఆయన సినిమాలో యాక్ట్ చేస్తాడు, సో ఆయన రియల్ ఫేస్ మీకు ఎవరికి తెలియదు, కో యాక్టర్స్ గా ఆయనతో పనిచేసినందుకు మాకు మాత్రమే తెలుస్తుంది, కనిపించేంత మంచోడైతే Dhanush గారు కాదు, ఆయనకి చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, అంటే ఆయన హెల్త్ పరంగా కాదు వేరే వాళ్ళని అన్హెల్దీ చేసేలా కూడా కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి అనేసి ఆమె చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ అయితే యూజ్ చేసి ఒక లెటర్ అయితే పబ్లిక్ చేసింది. సినిమాకి సంబంధించిన క్లిప్స్ కానీ ఆ 10 కోట్ల డిమాండ్ కానీ అది వాళ్ళ పర్సనల్ బిజినెస్, అది దాని గురించి మనకు అవసరం లేదు. కాకపోతే మనం సినిమాలను ఆదరిస్తాం కాబట్టి, సినిమాలు ఆదరించామంటే సినిమాలో ఉన్న క్యారెక్టర్స్ని వాళ్ళ రియల్ లైఫ్ కూడా మనం ఆదరిస్తాం కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకునే అవకాశం అయితే మనకు ఉంటుంది అండ్ మాట్లాడే హక్కు కూడా మనకుంది. కాబట్టి ఒకసారి Dhanush గారిని మనం క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే Dhanush గారు రఘువరన్ బీటెక్ లో ఒక మన ఇంట్లో పెద్ద కొడుకు లాగా ఉంటాడు అనమాట. జాబ్ లెస్ గా, జాబ్ లేకుండా ఇంట్లో వాళ్ళతో తిట్లు తింటూ జాబ్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న ఒక రఘువరన్గా తెలుసు. ఈ ఇంటర్ నిబ్బా నిబ్బీలకి లేదా స్కూల్ టైంలో ఈ లవ్ స్టోరీలు నడిపించే నిబ్బా నిబ్బీలకి ఆ 3 మూవీ ద్వారా ఒక లవర్ బాయ్ గా తెలుసు. ఒక మాస్ క్యారెక్టర్, ఇంట్లో చిన్న కొడుకు లాగానో లేకపోతే ఒక రౌడీ లాగానో లేకపోతే ఒక స్ట్రీట్ రౌడీ లాగానో ఒక మారీ టైప్ లో తెలుసు. సార్ మూవీలో ఒక మంచి లవర్ బాయ్ లుక్ లో ఒక టీచర్ లాగా ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉంటది. మనకి సినిమా పర్స్పెక్టివ్ లో సినిమాలో ఉన్న క్యారెక్టర్ పరంగా మనకు కనెక్ట్ అవుతాడు అంతే తప్ప రియల్ లైఫ్ లో Dhanush అయితే అసలు మనకి ఎప్పుడు అసలు మనసుకి ఎప్పుడు ఐడియా రాదనమాట. ఆయన రియల్ లైఫ్ కూడా మనకు అసలు కొంచెం కూడా కనెక్ట్ అవ్వదు, కొంచెం కూడా మనకి ఇక్కడ మైండ్లో నోటిఫికేషన్ పడదనమాట. ఒకసారి Dhanush గారి లైఫ్ ఏంటో తెలుసుకో అని నోటిఫికేషన్ కూడా మన మైండ్ దాకా కూడా రాదు. నాకైతే చాలా కాలం క్రితమే, అంటే నేను ఎప్పుడైతే Dhanush గారి సినిమాలు చిన్న చిన్న చూడడం స్టార్ట్ చేశానో, ఆయన రియల్ లైఫ్లో ఎప్పుడైనా ఈవెంట్లో కనబడుతున్నప్పుడు ఆయన మొహం చూస్తే నాకు ఒక నెగిటివ్ ఫీలింగే వస్తుంది అనమాట. ఈయన ఎందుకు ఏదో కన్నింగ్ లాగా ఉన్నాడు, ఏదో మాస్క్ వేసుకున్న ఫేసు, సినిమాకి రియల్ లైఫ్కి సంబంధమే లేదు. అదిగాక రజనీకాంత్ గారి కూతురుతో మ్యారేజ్ అయ్యి తర్వాత డివర్స్, ఇదంతా నాకు ఒక నెగిటివ్ షేడ్లోనే కనిపించేవారు Dhanush గారు. అంటే పైకి నటిస్తున్నట్లే కనిపించేవారు. బట్ రీసెంట్గా nayantara గారు ఈ మాటలన్నీ వదిలిన తర్వాత నాకేమనిపించింది అంటే, నా పర్సనల్గా నేను అనుకునేవన్నీ నిజమేమో, ఇప్పుడు దాకా Dhanush గారి క్యారెక్టర్ ఇదేనేమో, నేనైతే ఇన్ని రోజులు ఇలా నెగిటివ్గానే అనుకున్నాను, ఒకవేళ నా తప్పు కూడా ఉందేమో అనుకున్నాను కొన్నిసార్లు. అంటే మనం ఏదన్నా ఒక సిచ్యువేషన్ తగ్గట్టు నెగిటివ్ అనుకోవచ్చు, పాజిటివ్ అనుకోవచ్చు, అది కన్ఫర్మ్ చేసుకోలేము. కానీ రీసెంట్గా nayantara గారు ఇట్లాంటి అన్ని మాటలు మాట్లాడిన తర్వాత, అంటే nayantara గారు Dhanush గారు చూసుంటారు కదా కొంతకాలమే, సో నాకు nayantara గారు మాట్లాడిన మాటలు అయితే నాకెందుకో నిజమే అని అనిపిస్తుంది. అంటే ఆయన కన్నింగ్ అని చెప్పేసి, మాస్క్ వేసుకున్న పర్సన్ అని చెప్పేసి, ఎదుటి వాళ్ళు ఎదుగుతుంటే చూడలేరు, డబ్బు పిచ్చోడు, అమ్మాయిల పిచ్చోడు అని చాలా మాటలు అయితే మాట్లాడింది, చాలా ఎలిగేషన్లు అయితే వేసింది. ఎలిగేషన్లు అని కూడా చెప్పలేమండి కన్ఫామ్గా, అవైతే నిజమయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంది. ఎందుకంటే nayantara గారు Dhanush గారితో ఎన్నో సినిమాలు చేస్తుంటారు, 1-2 సినిమాలు చేసినా కానీ కొంతకాలం అయితే స్పెండ్ చేస్తారు. లేకపోతే ఇండస్ట్రీ పరంగా nayantara గారికి ఏమన్నా అప్డేట్స్ కూడా వచ్చుంటాయి ఆయన గురించి, అంటే పర్సనల్ అప్డేట్స్ కూడా వచ్చుంటాయి. కాకపోతే బయట పెట్టరు, ఎందుకంటే బయట పెడితే పెద్ద కాంట్రవర్సీలు అయిపోతాయి. కాంట్రవర్సీలు ఇవన్నీ మనకెందుకులే, ఎవరి లైఫ్ వాళ్ళది, సినిమా పరంగా కాసేపు కలిసి ఉంటామేమో, సినిమా అయిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది అనేసి వాళ్ళు పెద్ద పట్టించుకోరు. సో ఫైనల్గా నాకైతే Dhanush గారి క్యారెక్టర్ నిజంగా కొంచెం అట్లానే ఉంటుందేమో రియల్ లైఫ్లో. సినిమా పరంగా ఆయనకు మంచి కంటెంట్ ఇస్తున్నాడేమో మనకు, కానీ రియల్ లైఫ్లో ఆయన ఒక కన్నింగ్ మెంటాలిటీ అని నాకు చాలాసార్లు అనిపించింది. బట్ nayantara గారు మాట్లాడిన తర్వాత నిజమేమో అనిపిస్తుంది. మరి మీ అభిప్రాయం మీద కామెంట్ చేయండి. వీడియోని ఇప్పటి వరకు చూసినందుకు నిజంగా thank you so much అండి. వీడియో నచ్చినట్లయితే అండ్ జెన్యూన్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.